బెండకాయ పోపులో ఇట్లా మూకుడులో వేయాలి. బెండకాయలు తరిగినవి ఉప్పు కారం తగినంత వేసుకోవాలి. వేగనీయాలి. బెండకాయ వేపుడు సిమ్లో పెట్టుకోవాలి. వేరే మూడు బర్నర్లు నాలుగు బర్నర్లది కూడా ఉంటే కుక్కర్లో కూడా అన్నం పెట్టుకోవచ్చు. వేరే దాంట్లో కూడా వేరే ఐటెం పెట్టుకోవచ్చు. రెండు మూడు ఐటమ్స్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి ఎంతో తొందరగా వంట అయిపోతుంది. సిమ్లో పెట్టాలి. ఈ బెండకాయ వేపుడు కొంచెం తొందరగా అంటే కొంచెం మాడిపోకుండా ఉంటే కొంచెం హైలో పెట్టుకోవాలి. ఇట్లా ఉడకాలి. ఉడికేందాక చూస్తుండాలి. కొంచెం కలపాలి, ఇట్లా కలపాలి మాడిపోకుండా. కారం చివర్లో వేసుకోవచ్చు కావాలంటే. ఇట్లా మగ్గుతూ ఉండాలి. అది వేగాలి, ఎందుకంటే ఎగురంతా ఉంటుంది, చీగురంతా ఉంటుంది. ఇట్లా కలుపుతుండాలి. కొంచెం ఉడకాలి కొంచెంసేపు, లేకపోతే తినలేము. ఇట్లా కొంచెం ఉడకనియాలి. ఉడికితే బాగుంటుంది. ఫ్రై ఫ్రై కూడా చేసుకోవచ్చు, ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇట్లా కలపాలి. వేడి వేడిగా కొంచెం మగ్గాలి, ఉడకాలి కూడా. పచ్చి పచ్చిగా ఉంటే తిన తినలేము.
బాండీలో ఉంటే గుంజుతుంది, అది వేడిగా ఉంది కదా.
ఇది కాదు, అటుది పొన్నగంటి కూర అటు.
ఇలా ఉడకాలి, ఇట్లా ఉడకాలి. ఇది బెండకాయ కూర
ఉడకాలి, ఫస్ట్ వేగాలి. డబ్బాలు ఏమైంది? పెద్ద డబ్బాలు
కొంచెంసేపు ఉండాలి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉడుకుతుంది.
ఆ కవర్లో పెడితే నార్మల్గా ఉడుకుతుంది.
బాగా ఉడకాలి. బాగా కొంచెంసేపు ఉడికితే బాగుంటుంది, లేకపోతే కొంచెం గట్టిగా ఉంటుంది తినడానికి. ఉడికితే బాగుంటుంది.
అమ్మ, ఆ డిష్ తీసుకోండి మీరు.
ఇట్లా కలపాలి బాగా. కొంచెం జిగురుతనం పోవాలి.
నీళ్ళు పోసాలి, నీళ్ళు.
నీళ్ళు
కావలసినంత కారం వేసుకోవచ్చు.
అది మళ్ళీ
ఈ బెండకాయ కూర చపాతీలో తినచ్చు, అన్నంలో తినచ్చు, పూరీలో కూడా తినచ్చు, బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకుండా చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. విన్నీ బన్నీ ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా మర్చిపోకుండా చేయండి.